జైలు నుంచి విడుదలైనటువంటి మిథున్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు కలవలేదు? మిథున్ రెడ్డిని ఎందుకు తన ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు పిలవలేదు అన్నటువంటిది ఇప్పుడు ప్రశ్నలుగా వస్తున్నటువంటిది. మిథున్ రెడ్డి సడన్గా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు? చంద్రబాబుతో ఎటువంటి ఒప్పందం లేదని ఎందుకు చెప్పారు మీడియా పరంగా? చివరి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారితోనే తాము నడుస్తామని ఎందుకు ప్రకటించారు? ఇంత అవసరం ఏంటి? చంద్రబాబు తమను వేధిస్తున్నారని ఎందుకు చెప్పారు? ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో ఇదే ఒక పెద్ద చర్చనీయాంశం అయింది. పెద్దిరెడ్డి కుటుంబం అంటేనే చంద్రబాబు గారికి ప్రత్యర్థి. ఆపై దశాబ్దాల వైరము. పెద్దిరెడ్డి వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. రాజశేఖర్ రెడ్డి గారితో మంచి అనుబంధం కలిగినటువంటిది. మరి ఆయన కుమారుడితో కూడా ఆ అనుబంధాన్ని కంటిన్యూ చేసి వచ్చినటువంటి పరిస్థితి. మరి అప్పట్లో కాంగ్రెస్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డిని తీవ్రంగా వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా వచ్చినటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటిది. అయితే ఈ మొత్తం పరిణామాల వెనుక సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు అన్నటువంటిది ప్రధాన ఆరోపణ. బయట కూడా అదే ప్రచారం జరుగుతున్నది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, పార్టీలో నెంబర్ 2 స్థానానికి ఎదిగినటువంటి నేతలను ఒక పద్ధతి ప్రకారం బయటకు పంపించడంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర ఉన్నది అన్న అనుమానం. ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఆధిపత్యాన్ని సహించలేకపోయారట సజ్జల. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఆర్థిక వ్యవహారాలన్నీ మిథున్ రెడ్డి చూసేవారు. మరి పార్టీ కోసం తాము కష్టపడితే ఆర్థికంగా పెద్దిరెడ్డి కుటుంబం బలోపేతం అయ్యింది అన్నది సజ్జలలో ఉన్న అనుమానం అని వైసీపీ వర్గాలు అంతర్గత చర్చ. అందుకే ఒక వ్యూహంగా జగన్మోహన్ రెడ్డిలో ఆ అనుమానాలు పెంచడంలో సజ్జల రామకృష్ణారెడ్డి సక్సెస్ అయ్యారని తెలుస్తుంది. అందుకే లిక్కర్ కుంభకోణం జరిగినటువంటి తర్వాత పూర్తిగా సీన్ మారినట్లు సమాచారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని రకాల ఒప్పందాలు జరిగినట్టు, కూటమి ప్రభుత్వానికి పెద్దిరెడ్డి కుటుంబం సరెండర్ అయినట్లు ఒక కొత్త ప్రచారం పుట్టుకొచ్చినటువంటి ఇవన్నీ కూడా ఆ పెద్దిరెడ్డి కుటుంబానికి తీవ్ర మనస్తాపానికి గురి చేసినట్లు తెలుస్తుంది. అయితే ఒక్క వ్యూహంతో వైసీపీలో పెద్దిరెడ్డి ప్రత్యర్థులు ప్రచారం మొదలుపెట్టినట్లు సమాచారం. ఆయన ముందు ఏకైక ఆప్షన్ బీజేపీ అన్నట్టు ఒక సీన్ క్రియేట్ చేసినట్లు తెలుస్తుంది. మరి గత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ స్వయంగా జైలుకు వెళ్ళి పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని. ఆ తరువాత ఆయన్ని బెయిల్ కోసం కూడా న్యాయ సహాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత జైలు నుంచి బయటకు వచ్చాక తన ఇంటికి పిలిపించుకున్నారు, ఆయనతో మాట్లాడారు, ధైర్యం చెప్పారు. కానీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విషయంలో అలా చేయలేదు, కనీసం పరామర్శించలేదు, తన ఇంటికి పిలవలేదు. అదే సమయంలో మిథున్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. తమను చంద్రబాబు వేధించారని, అతనితో ఎటువంటి ఒప్పందాలు లేవని తేల్చి చెప్పారు. అంతటితో ఆగకుండా జగన్మోహన్ రెడ్డితోనే చివరి వరకు ప్రయాణం అని ప్రకటించారు. ప్రత్యేకంగా ఈ ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే జగన్తో పెద్దిరెడ్డి కుటుంబానికి ఆ స్థాయిలో సాన్నిహిత్యం ఉంది.
మిథున్ రెడ్డి ఆ ప్రకటన చేశారు. తెర వెనుక ఏదో జరుగుతుంది అన్నటువంటి అనుమానం అయితే ఇప్పుడు రేకెత్తిస్తోంది. మరి సజ్జల పైనే అందరికీ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.